ఐదు వందల రూపాయలకే సిలిండర్. చూసారా ఉచిత పథకం, చూసారా బాబు అంటే మీకు గుర్తొస్తుందా ఎవరో? చూసారా బాబు, సనాతన ధర్మంలో సన్నాసులు అది ఫాలో అయితే మీ అందరికీ చూసారా బాబు అంటే అర్థం అవుద్ది. సో ఇక్కడ ఐదు వందల రూపాయలకే సిలిండర్, తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, వచ్చే నెల పదిహేను నాటికి రైతు భరోసా డబ్బులు జమ. ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు జమ కాలా, ఆగిపోయినాయి. ఇప్పుడు ఫిల్టర్ చేస్తున్నాం మేము, అనర్హులకు కూడా పడుతున్నాయి డబ్బులు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటే, ఎవరు అధికారంలో ఉన్న వాళ్ళు, అధికారం కోల్పోయిన వాళ్ళు, మేమున్నప్పుడు రైతు భరోసా మస్తుగా వస్తుండే, ఇప్పుడు మాత్రం తిప్పలు పడుతున్నారు జనం, రైతులు అని చెప్పేసి వాపోతున్నారు. సరే, వచ్చే నెల పదిహేను నాటికి రైతు భరోసా డబ్బులు జమ అవుతాయంట. మోదీ కేసీఆర్లతో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని చెప్తున్నారు. కోస్గి సభలో సీఎం రేవంత్ రెడ్డి నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తూ మాట్లాడారు. అక్కడ కొన్ని చిత్రాలను కూడా ప్రచురిస్తూ, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ను వారం రోజుల్లో అందించనున్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇప్పుడు ఐదు వందల రూపాయలకి ఇది ఇవ్వాలి, ఫ్రీ బస్సు ఇవ్వాలి, ఉచిత విద్యుత్ ఇవ్వాలి, ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం ఆరు గ్యారంటీలు. వీటి డబ్బు సరిపోదు. సేమ్ కర్ణాటక కర్ణాటక గవర్నమెంట్ ఏ విధైతే చేసిందో, హిందూ ఆలయాల మీద పది శాతం ట్యాక్స్ వసూలు, మీరు కూడా అదే చేస్తారేమో ఒక చేయండి. ఎందుకంటే యాడ్ నుంచి వస్తాయి పైసలు, ప్రింట్ చేయడానికి అవకాశం లేదు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ను వారం రోజుల్లో అది అయిపోయిన తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత ఉచిత విద్యుత్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. వచ్చే నెల పదిహేను నాటికి రైతు భరోసా పథకం కింద రైతు ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయన్నారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత తమదేనని పేర్కొన్నారు. బుధవారం నారాయణపేట జిల్లా కోస్గిలో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం సహా నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్నటువంటి పలు అభివృద్ధి పనులకు మంత్రులతో కలిసి సీఎం సీఎం శంకుస్థాపన చేశారు. మూడు వేల ఎనభై మూడు మహిళా సంఘాలకు నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల విలువైన చెక్కును అందజేశారు. మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ ఉత్పత్తుల స్టాళ్లను పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఇప్పటి వరకు రెండు పథకాలు అమలు చేశాం. ఆర్టీసీ బస్సుల్లో పద్దెనిమిది కోట్ల మంది మహిళలు ఉచితముగా ప్రయాణం చేశారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఉచితంగా పద్దెనిమిది కోట్ల మంది ప్రయాణం చేశారంట. వారంతా కూడా పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు. వేల మంది సమ్మక్క సారక్కలను దర్శించుకుంటున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని పది లక్షల రూపాయలకు పెంచాం అంటూ, ఆ తర్వాత కేసీఆర్ సీఎం అయ్యాక ఎక్కువగా నీటి దోపిడీ జరిగిందంటూ, ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయడమే తమ లక్ష్యం అంటూ చెబుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొస్తా అంటున్నారు. ఏ విషయంలో? మంత్రులను ఒప్పించి ఏదైతే నిన్న పర్యటించిన ప్రాంతం ఉందో ఆ ప్రాంత అభివృద్ధికి కొడంగల్కి ఎవరు ఊహించిన విధంగా సుమారుగా ఐదు వేల కోట్లు తెచ్చాను. వీటితో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం, మెడికల్ ఇంజనీరింగ్, ప్రభుత్వ జూనియర్ మహిళా డిగ్రీ కళాశాల, గురుకుల పాఠశాలను శిలాఫలకాలు వేశాం. మళ్ళీ మళ్ళీ వచ్చేటప్పుడు మరో ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొస్తాను. రెండు వేల పద్నాలుగులోనే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల కోసం అరవై తొమ్మిది జీవో తెచ్చాను అంటూ నేను మాట్లాడారు. కొడంగల్ ఎత్తిపోతల ఆయకట్టు పెంపు అంటూ కూడా చెప్పారు. కాంగ్రెస్లోకి తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ అంటూ ఇక్కడ కొనసాగింపు వార్త అనుకుంటా. యా నిన్న రేవంత్ రెడ్డి కొడంగల్లో పెట్టినటువంటి సభ హైలైట్స్ని కవర్ చేస్తూ ప్రధానంగా మనకు ఈనాడు ప్రచురించినటువంటి తెలంగాణ వార్త.